విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. విజయనగరం జిల్లా గుర్ల మండలం కేంద్రంలో గ్రంథాలయంలో పరిసర ప్రాంతాల విద్యార్థులకు వేసవి విజ్ఞాన శిబిరాన్ని గ్రంథాలయ అధికారి పి. రామారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు.
మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఏది చదవాలన్నా ఒక టైం పెట్టుకొని ఆ టైం ఆ టైం ప్రకారంగా చదువుకోవాలి. నెక్స్ట్ దాని మీద చదువు దాని మీద దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి దాని దానికి సంబంధించిన కోర్సుని చదవాలి. ఆ కోర్సుని చదవడమే కాక దాని గురించి రా రాయడం కూడా ఉండాలి. సెల్ఫ్ డిసిప్లిన్, అందరి ముందు నువ్వు అందరు అందరు అందరి గురించి వదిలేసి నీలో నువ్వు ఎలా ఉన్నావో అది అది నీలో నువ్వు అందరి అందరి ముందు డిసిప్లిన్గా ఉండాలి. హై ఆర్మీ ఆర్మీ కావాలంటే ముఖ్యంగా ఉండేది హైట్ అండ్ స్పోర్ట్స్.
రైట్, వెరీ గుడ్. బాగుంది. ఎందుకు?
ఎందుకంటే అర్థమయ్యేలా కూడా చెప్పింది సార్.
Very good.
ఇంకా మళ్ళీ దాని మీద
డిసిప్లిన్గా చెప్పింది. పిల్లలకి శుభాకాంక్షలు. మనం ఇప్పుడు ఏదైనా కూడా మనం, మీరు ఇందాక చెప్పారు కదా, నా లక్ష్యం ఇది, నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇలా అవ్వాలి, అలా అవ్వాలి చెప్పేసి అనుకున్నారు కదా. ఇదంతా కూడాను మనం ఆ చివరికి చేరాలి అంటే కనుక, ఓకేనా, మనం ఈరోజే అది మొదలు పెట్టాలి, అవునా కదా? మనం ఏమేం చెప్పుకున్నాం? ఏ దేని గురించి మాట్లాడుకున్నాం?
ఇదిగో పిల్లలు రండి, మీరు రండి, రండి రండి.